అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ ఈ నెల 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మనకు కొత్త అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తుంది. మరి మే మొదటి వారంలో డబ్బులు పడతాయని ఇప్పటికే ప్రకటించారు. మరి దానికి డబ్బులు పడాలంటే మనం ఇక్కడ అప్లై చేసుకోవాలి కదా. మరి ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. 15వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుంటారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,400 కోట్లు, 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు, రెండు కూడా కలుపుకుని 9,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా అంతే సిద్ధంగా ఇక్కడ రైతులకు మేలు చేసేందుకు అడుగైతే ముందుకు వేస్తుంది. మరి ఇప్పటికే మనకు అర్హులను ఎంపిక చేయాల్సి ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా మనకు అవకాశం అయితే కల్పించలేదు. మరి మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి ఈ 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని అర్హుల ఎంపిక ప్రక్రియను ప్రారంభిస్తామన్నారు. అంటే అప్లై చేసుకోవడానికి కొత్త వారికి అవకాశం కల్పిస్తారు. మరి పిఎం కిసాన్ కి ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మనము అప్లై చేసుకోవాలి కదా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మరి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ కొంతమంది రైతులు పిఎం కిసాన్ 19వ విడత రాకపోతే, అంటే పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండు కల్పిస్తామన్నారు కదా, మరి పిఎం కిసాన్ రాకపోతే అన్నదాత సుఖీభవ రాదని, ఒకవేళ అన్నదాత సుఖీభవ వస్తే పిఎం కిసాన్ రాదని చెప్పి భయపడుతూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా, ఒక పథకం వస్తే ఒక పథకం వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది రైతన్నలకు సంబంధించి. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మరి ఏ వర్గానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీ derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియో కింద మీకు నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతులందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి రైతులకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయల్లో భాగంగా భూమి ఉన్న రైతులకు, కౌలు రైతులకు అందరికీ కూడా మేలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ పిఎం కిసాన్ కౌలు రైతులకైతే ఇవ్వదు. పిఎం కిసాన్ డబ్బులు కౌలు రైతులకు రాదు. కేవలం అన్నదాత సుఖీభవ మాత్రమే కౌలు రైతులకు వస్తుంది. మరి ఇక్కడ గతంలో మనకు సిసిఆర్ కార్డులు ఉంటేనే కౌలు రైతులకు ఇచ్చేవారు. మరి ఇక్కడ కొన్ని మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. వాటి గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. రైతులకు ఎటువంటి కార్డులు లేకుండా కౌలు రైతులకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుని 20,000 రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి 20,000 రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇక్కడ 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో వారిని ఎంపిక చేయడానికి ప్రభుత్వం అప్లికేషన్ అయితే విడుదల చేయబోతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా, పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ, అలాగే మనకు మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతోంది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయనున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే ఇక్కడ కొంతమంది అర్హుల జాబితాల నుంచి కూడా తొలగించే అవకాశం అయితే ఎందుకు తొలగిస్తారనేది కూడా మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పిఎం కిసాన్ వస్తుంది, కొంతమందికి అన్నదాత సుఖీభవ వస్తుంది. ఇక్కడ ఏంటంటే పిఎం కిసాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధాని మోదీ గారు 2 ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి ఉన్నారో ఇద్దరికి, అంటే ఎంతమందికి భూమి ఉన్నా కూడా మీ ఇంట్లో ఇద్దరికంటే ఎక్కువ ఉన్నా లేకపోతే ముగ్గురికి ఉన్నా కూడా అది కూడా 2 ఎకరాల లోపే ఉండాలి. మీకు మీ భార్యకు ఒక ఎకరా, మీకు ఒక ఎకరా ఉండింది అనుకోండి, 2 ఎకరాలు. మరి 2 ఎకరాల లోపు రైతులకే ఈ rythu bharosa అందిస్తూ ఉన్న మన పిఎం కిసాన్ అందిస్తూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయల్లో భాగంగా ఇక్కడ పిఎం కిసాన్ కింద అర్హులైనటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు కౌలు రైతులకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇవ్వదు కేంద్ర ప్రభుత్వం. మరి వారికి కేవలం పిఎం కిసాన్ మాత్రమే వస్తుంది, అది కూడా భూమున్న రైతులకు మాత్రమే. ఇక్కడ భూమి లేనటువంటి కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి ఇటీవల అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఆయన రైతులకు గతంలో సిసిఆర్ కార్డులు ఉండేవి, మరి సిసిఆర్ కార్డుల వల్ల రైతులకు ఇబ్బంది అయింది, వారికి డబ్బులు అయితే ఇవ్వలేకపోయాం. మరి ఇప్పుడు సిసిఆర్ కార్డులతో పని లేకుండా రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మేము సిద్ధమైపోయామని చెప్పి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి మిగిలిన రైతులకు అంటే భూమున్న రైతులకు విడతల వారీగా డబ్బులు వస్తే ఇక్కడ కౌలు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట.
మరి కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని 20,000 రూపాయలను పొందాలంటే మీరు ఏం చేయాలంటే 15వ తారీఖు నుంచి అప్లై చేసుకోవాలి. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, ఈకేవైసీ చేసుకుని వారు, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు, ఇలా ప్రతి వర్గానికి అంటే గతంలో మీరు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారైతే eKYC, NPCI link, bank account problem, IFSC code problem ఇవేవైనా ఉంటే కూడా మీరు 15వ తారీఖు పైన సరి చేసుకోవచ్చు rythu bharosa కేంద్రాల ద్వారా. మరి ఇక్కడ అంతేకాకుండా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో కొత్త రైతులు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం రైతులు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox తో మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఇందులో తొలి విడత డబ్బులు అయితే మనకు ఇవ్వబోతుంది అనమాట. అంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏ విధంగా విడుదల చేస్తారనేది చూస్తే పిఎం కిసాన్ 20 విడతతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత మొదలవుతుంది. మరి పిఎం కిసాన్ 21తో 21వ విడతతో అన్నదాత సుఖీభవ రెండో విడత మొదలవుతుంది. ఇక అన్నదాత సుఖీభవ 23వ విడత పిఎం కిసాన్ 22వ విడతతో మనకు మొదలవుతుంది అనమాట. మరి ఈ విధంగా మూడు విడతల్లో విడతకు 7,000 రూపాయలు చొప్పున రెండు విడతల్లో 14,000 రూపాయలు ఇచ్చి మూడో విడతలో 6,000 రూపాయలు ఇస్తాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి 9,400 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులకు అవకాశం కల్పిస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి 15వ తారీఖు నుంచి కొత్త రైతులు ఉంటే నేను చెప్పిన విధంగా కూడా మీరు 1B xerox, Aadhaar card xerox, bank account, phone number సహాయంతో మీ rythu bharosa కేంద్రాల్లోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా అర్హత ఉంటే మాత్రం తప్పకుండా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి కౌలు రైతులకు కూడా గతంలో సిసిఆర్ కార్డు ఉంటేనే డబ్బులు ఇచ్చేవారు. ఇక్కడ సిసిఆర్ కార్డు లేకుండానే రైతులకు డబ్బులు ఇస్తామని వారి కోసం ప్రత్యేకంగా సవరణలు తీసుకొస్తున్నామని కూడా, అంటే ఈ పథకంలో అన్నదాత సుఖీభవ పథకంలో సవరణలు తీసుకొచ్చి ప్రతి కౌలు రైతుకు కూడా లబ్ధి చేకూరే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఇక్కడ మూడు పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఒకటి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే, రెండు మనకు తప్పనిసరిగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ తో పాటు ఈ క్రాప్ రెండు, మూడోది రైతు గుర్తింపు కార్డు. ఈ మూడు ఉంటేనే మీకు వస్తాయండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఎవరైనా ఇంకా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ కు NPCI link, Aadhaar, phone number అనేది లింక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారు తప్పకుండా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరు రైతా కాదా అని చెప్పి ప్రభుత్వం దగ్గర మీకు గుర్తింపు ఉండాలని చెప్పి ఆధార్ కార్డు మాదిరి మనకు ఒక 12 అంకెల గుర్తింపు కార్డును అయితే ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు rythu bharosa కేంద్రాల్లో. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మనకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, rythu bharosa కానీ, అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇవన్నీ కూడా మీకు రావాలంటే తప్పకుండా మీకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఉండాలి. మరి ఈ కార్డు ద్వారానే మీకు రబీ సీజన్ లో కానీ ఖరీఫ్ సీజన్ లో కానీ అనేక విధాలుగా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రయోజనం అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతులను కూడా అశ్రద్ధ చేయొద్దు. 15వ తారీఖు నుంచి కొత్త రైతులు అంటే మన రాష్ట్రంలో 54 లక్షల మందికి పైగా రైతులు ఉన్నారని ప్రభుత్వం అంచనా వేసింది. ఇక్కడ 42 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంది. మిగిలినటువంటి 10 లక్షల 12 లక్షల మందికి ఇక్కడ పిఎం కిసాన్ అందట్లేదు. మరి పిఎం కిసాన్ రైతులకు రాలేదు అంటే వారికి ఎక్కువ భూమి అయినా ఉండాలి, లేకపోతే మనకు ఎక్కువ అంటే ఇద్దరు మనకు భార్యాభర్తలు ఇద్దరికి కూడా ఎక్కువ భూమి అనేది ఉంటేనే ఇక్కడ పిఎం కిసాన్ కి వాళ్ళు ఎలిజిబుల్ కాదు. మరి పిఎం కిసాన్ వస్తే అన్నదాత సుఖీభవ రాదంటే వారికి మాత్రం రాదు. ఎవరికైతే ల్యాండ్ ఎక్కువగా ఉందో వారికి అన్నదాత సుఖీభవ ఒకటే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున, పిఎం కిసాన్ డబ్బులు రావు. మరి ఇలా వచ్చి అలా రాకపోయినా, అలా వచ్చి ఇలా రాకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. ఒక పథకం వచ్చి ఒక పథకం రాలేదంటే ఏదో ఒక కారణం ఉంటేనే రాదు. మరి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చడానికి cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మేలు జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం మనకు ఖచ్చితంగా మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. మరి రెడీగా ఉండండి. ప్రతి రైతన్న కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు చాలా ఉపయోగపడుతుంది పంటల పెట్టుబడి కోసం. మరి తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి.